తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా మాచర్ల పట్టణంలోని తొమ్మిదవ వార్డ్ ఏర్కుల కాలనీలో పెన్షన్ డబ్బులు ఏడు వేలలో ఐదు వందలు తగ్గించి ఆరు వేల ఐదు వందలు పంపిణీ చేస్తున్న సచివాలయ ఉద్యోగి బాలు నాయక్పై వృద్ధులు, tdp నాయకులు మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. పెన్షన్లు పంపిణీలో ఐదు వందలు తగ్గించి ఇస్తున్నట్లు గుర్తించిన పట్టణ tdp నాయకులు సచివాలయం ఉద్యోగిని నిలదీయగా మొదట బుకాయించాడు. మున్సిపల్ కమిషనర్ ఎదుట నిలదీయగా మౌనంగా ఉండిపోయాడు. పింఛన్లో కోత వేస్తున్న విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి సచివాలయ ఉద్యోగిపై ఆగ్రహం వ్యక్తం చేసి ఎవరైనా చేతివాటం ప్రదర్శిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎంత ఇవ్వమన్నారు పింఛను?
ఎంత
ఎంత ఇమ్మన్నారు పింఛను? పింఛను ఎంత ఇమ్మన్నారు సీఎం గారు?
ఏడు వేలే ఇచ్చాం సార్.
మరి ఐదు వందలు ఎందుకు తగ్గినాయి?
ఐదు వందలు నేను అస్సలు ఎవరికి తగ్గించలేదు. ఏడు వేలు వాళ్ళ చేతిలోనే పెట్టాను.
ఏ చూపించమంటా ఇప్పుడు?
ఏడు వేలు వాళ్ళ చేతిలోనే ఇచ్చాము.
దేనికి? ఎవరికి?
ఏడు వేలు వాళ్ళకే ఇచ్చాను.
మీరు ఒక్కళ్ళు కాదు, ఇక్కడ కూడా కాదు, ఇక్కడ అన్ని అందరం చదువుతున్నారు.
మేము ఇక్కడ కూడా పిలిచి ఇవ్వలేదు, వాళ్ళే వచ్చారు
అందరూ మన అబద్ధం చెబుతున్నారు అన్న. ఆరు వేలు ఇస్తున్నారు.
సార్. ఒక్కసారి అడగండి, ఇక్కడ నేను అబద్ధం ఏం చెప్పడం లేదు.
ఎవరికి? ఇక్కడ కదా మీరు ఆగండి అమ్మా.
సరే, వాళ్ళు చెప్పిన వాళ్ళకే అడగండి సార్. నేను అబద్ధం చెప్పడం లేదు కదా.
నాకు మాట్లాడాను, నేను మాట్లాడాను, నేను మాట్లాడాను వాళ్ళతోనే. వీడియో కాల్ కమిషనర్ గారు కూడా మాట్లాడారు తెలుసా? ఎమ్మెల్యే గారికి తెలుసు. అదన్నా దేనికి ఇస్తున్నారు మీరు?
ఇచ్చినావా? తీసుకున్నాడైనా?
అరవాకండి అమ్మా,
ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
రికార్డ్ చేయండి.
ఏం చెప్తావు? సైలెంట్గా ఉన్నాడు చూడండి. ఇప్పుడు ఇచ్చింది వాస్తవమే, తీసుకుంది వాస్తవమే.
అమ్మా, అది జగన్ గవర్నమెంట్ కదమ్మా, ఎట్ట పడవ తీసుకొని లంచాలు తెగడానికి.
ఎందుకు ఇచ్చారు మీరైనా కానీ?
ఏమ్మా, డబ్బులు ఉంటే నీకు ఒక పూట మందులు రావమ్మా.
మీకు మీకు ఎందుకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు?
మీకు ఇచ్చేది ఎందుకు డబ్బులు?
మీకు ఎందుకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు?
బాలు నాయక
అవును sir.
వెల్ఫేరా? నెంబర్ చెప్పు.
Eight one eight five nine one four seven two nine two nine.
Eight one eight five nine one four seven. ఎక్కడెక్కడ ఏరియా ఇది? ఎరకల కాలనీ, ఇది
Erukala కాదు,
ఎరకల కాలనీ ఏడో వార్డు, ఏడో వార్డు తొమ్మిది. ఇది నువ్వు అదే కన్ఫ్యూజ్ చేస్తావు, తొమ్మిదో వార్డే.
తొమ్మిదో వార్డు అమ్మా.
తొమ్మిది ఒకటి.
ఇంకోటి ఏం చెప్పారు? ఎరకల కాలనీ ఇది నాకు తెలిసి.